హలో వ్యూయర్స్, ఇది ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు యాత్రలు చేయు విధానంతో పాటుగా ఆయా క్షేత్రాలు చేరే విధానం, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మా ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ద్వారా మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రముఖ వైష్ణవ క్షేత్రం అన్నవరం గురించి తెలియచేస్తున్నాం. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే ఆలయంలో దర్శనమిచ్చు క్షేత్రం అన్నవరం. రెండు అంతస్తుల గర్భాలయంలో పైంతస్తులో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి రూపంలో మహావిష్ణువు శివునితో కలసి ఒకే సింహాసనంపైన శివునిచే పూజకు అనర్హునిగా శాపానికి గురైన బ్రహ్మ క్రింది అంతస్తు గర్భగుడిలో దర్శనమిచ్చే క్షేత్రం అన్నవరం. శ్రీరాముడు క్షేత్రరక్షకునిగా నిలవడం విశేషం. విష్ణుమూర్తి అవతారమైన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి మీసకట్టుతో దర్శనం ఇవ్వడం మరో ప్రధాన విశేషం. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ నందు కాకినాడ జిల్లా అన్నవరం పట్టణంలో పంపానది ఒడ్డున రత్నగిరి కొండపై ఉంది. కొండదిగువ నుండి మూడు వందల ఎనభై మెట్ల మార్గం ద్వారా లేదా సుమారు రెండు కిలోమీటర్ల రోడ్డు మార్గం ద్వారా నడిచి ఆలయం చేరుకోవచ్చు. దేవస్థానం వారి ఉచిత బస్సు సర్వీసు రైల్వే స్టేషన్ నుండి ఆలయం వద్దకు నడుపబడుచున్నది. అన్నవరం చెన్నై, హౌరా రైలు మార్గంలో ప్రధాన ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపు ప్రధాన రైల్వే స్టేషన్. విశాఖపట్నం నుండి విజయవాడ రోడ్డు మార్గంలో ఉన్న అన్నవరం బస్సు సర్వీసులకు ప్రధానమైనది. ఆలయం ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ పరిపాలనలో ఉన్నది. బసనిమిత్తం దేవస్థానం వారి సత్రములు, కాటేజీలు ఉన్నవి. దేవస్థానం వారిచే రోజుకు రెండు వేల ఐదు వందల నుండి ఐదు వేల మంది భక్తులకు అన్నప్రాసాద వితరణ ఉన్నది. మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. వివాహాలు చేసుకొనుటకు కళ్యాణ మండపములు నిర్మించబడియున్నవి. వివాహాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎక్కువగా జరుగుతాయి. యాత్రికులకు ఆన్లైన్ సేవలు మరియు దేవతా ఆరాధన కోసం అడ్వాన్స్ బుకింగ్ సౌకర్యం ఉంది. స్వామి ప్రసాదం ఎర్ర గోధుమ నూకతో తయారు చేస్తారు. ప్రసాదం ఆకులలో మాత్రమే ప్యాక్ చేయబడుతుంది. స్వామివారి ప్రసాదం అద్భుతమైన రుచి బహుశా దైవానికి నివేదించడం వల్ల సంభవిస్తుంది. హిందువులు తాము తలపెట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తియాగుటకు పని ప్రారంభానికి ముందు విఘ్నేశ్వరుని పూజిస్తారు. అలాగే ప్రతి శుభకార్యం పూర్తి అయిన పిమ్మట సత్యనారాయణ వ్రతం చేయడం ద్వారా శ్రీ సత్యనారాయణ స్వామిని పూజించాలని, అట్లు పూజించిన స్వామి సిరిసంపదలు ఆయురారోగ్యములు ప్రసాదిస్తాడని పురాణాల్లో చెప్పబడింది. ఆలయం నాలుగు మూలల చక్రాలు కలిగిన రథాన్ని పోలి ఉంటుంది. రెండు అంతస్తుల గర్భగుడిలో ప్రధాన ద్వారానికి బంగారు పూత పూయబడింది. ఈ ప్రాంతం నిరంతర ఆహారోత్పత్తికి ప్రసిద్ధి చెందిందని, అందువల్ల అన్నం, ఆహారం వరంగా పొంది ఉండుటవల్ల అన్నవరంగా పిలుస్తారని నానుడి. మరో వివరణ ప్రకారం స్వామి భక్తులు అనుకున్న కోరిక వరంగా ఇస్తాడని నమ్మకం వల్ల అన్నవరం అంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికంగా భక్తులు సందర్శించుట ద్వారా అధిక ఆదాయం కల ఆలయాల్లో తిరుమల శ్రీనివాసుని ఆలయం మొదటిది, అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం రెండవది.
పురాణ కథనం ప్రకారం అన్నవరం గ్రామం పక్కున్న కొండ మేరు పర్వతమని, మేరువు అతని భార్య మేనక తపస్సు చేసి మహావిష్ణువు నుండి వరంగా ఇద్దరు కుమారులను పొందారు. ఒకరు భద్రుడు, రెండోవాడు రత్నాకరుడు. భద్రుడు తన తపస్సుతో మహావిష్ణువు అనుగ్రహంతో శ్రీరాముని శాశ్వత నివాసమైన భద్రాచలం కొండగా స్థిరపడ్డాడు. రత్నాకరుడు సోదరుడిని అనుసరించి తపస్సు ద్వారా విష్ణువు అనుగ్రహం పొంది వీరవెంకట సత్యనారాయణ స్వామి నివాసస్థానం రత్నగిరిగా స్థిరపడ్డాడు. రత్నగిరి కొండలలో శ్రీకృష్ణదేవరాయలు కళింగరాజులపై దండయాత్ర చేసిన సమయంలో శత్రువులపై దాడి చేయడానికి కొండలలోని రహస్య మార్గాలను ఉపయోగించారని అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా చేసిన తిరుగుబాటు నందు ఈ కొండ గుహాలలో అనుచరులతో పాటు రహస్య నివాసాలు ఏర్పాటు చేసుకున్నాడు. రత్నగిరి కొండపై సత్యనారాయణ స్వామి ప్రధాన ఆలయంతో పాటుగా సమీపంలో క్షేత్రపాలకుడు శ్రీరాముడు, వనదుర్గ, కనకదుర్గ ఆలయాలున్నాయి. కొండ దిగువన గ్రామదేవత నేరెల్లమ్మ ఆలయం ఉంది. సుమారు నూట ఏభై సంవత్సరాలకు పూర్వం ఈరంకి ప్రకాశననే బ్రాహ్మణుని కలలో సత్యనారాయణ స్వామి కనిపించి తన విగ్రహాన్ని పూజ చేయకుండానే కొండపై వదిలేశారని, దానిని కనుగొని ప్రతిష్ఠించమని చెప్పారని బ్రాహ్మణుడు ఆ విషయానికి జమీందార్ శ్రీ రాజా ఐవి రామరాయణంకి తెలియజేసి పిమ్మట గ్రామస్తులతో వెదకి కొండపైయున్న విగ్రహం కనుగొని శ్రావణ శుద్ధ విదియనాడు పూజించి ప్రతిష్ఠించారు. ఒకవైపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాత సముద్రం, మరోవైపు చుట్టూ తూర్పు కనుమల వరుసకొండలు, పచ్చని పొలాలు మరియు రత్నగిరిని చుట్టుముట్టి ప్రవహించే పంపానది ఆహ్లాదకరమైన వాతావరణంలో సముద్రమట్టానికి మూడు వందలు అడుగుల ఎత్తైన కొండపై ప్రధాన ఆలయం నిర్మించబడింది. సుమారు నూట ముప్పై సంవత్సరాలకు పూర్వం నిర్మించబడిన ఆలయం సుమారు తొంభై సంవత్సరములకు పూర్వం పునర్నిర్మించబడి తరువాత కాలంలో శిథిలావస్థకు చేరుకున్నప్పుడు సుమారు పది సంవత్సరములకు పూర్వం మరలా పునర్నిర్మాణం జరిగింది. ఆలయం రెండు అంతస్తుల గర్భగుడిలో దిగువ గర్భగుడిలో పాదభాగం బ్రహ్మదేవుడు, పయంతస్తు గర్భగుడిలో విష్ణువును సూచిస్తూ పదమూడు అడుగుల సత్యనారాయణ స్వామి తన సహచరిని అనంతలక్ష్మి సత్యవతి మరియు శివుడితో దర్శనమిస్తారు. చాలా క్షేత్రాలలో శివకేశవుల ఐక్యతను సూచించే ఆలయాలు ఉన్నాయి. సత్యనారాయణ స్వామి ఆలయంలో శివుడు పూజార్హత నిషేధించిన బ్రహ్మను కూడా శివకేశవులతో రెండు గర్భగుదులలో పూజిస్తారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఉండు ఒకే ఆలయంలో ఉండడం ప్రత్యేక ఆకర్షణ. ఆలయం మొదటి అంతస్తు మధ్యలో సత్యనారాయణ స్వామి మూలవిరాట్, ఎడమవైపు అనంతలక్ష్మి సత్యవతి, కుడివైపున శివుడు ఉంటారు. విగ్రహాలు అందంగా బంగారు రేకుతో తాపడం చేయబడి ఉంటాయి. మూలతో బ్రహ్మ రూపాయ మధాయదాశ్చ మహేశ్వరం అగ్రతః విష్ణురూపాయ త్రైక రూపయతే నమః. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి గర్భగుడిలో భక్తులను అనుగ్రహించు రూపం వివరిస్తూ చక్కటి అనుగ్రహ భాషణం తెలిపినారు. సత్యనారాయణ స్వామి ఎడమవైపు త్రిశక్తులు అయిన సరస్వతి, లక్ష్మి మరియు పార్వతి తల్లి పరమభట్టారిక అయిన శక్తిస్వరూపిణి అనంతలక్ష్మి సత్యవతి నిలబడి ఉంటుంది.
స్వామి భక్తులను రక్షిస్తానని ఎడమచేత్తో ధనస్సు కుడిచేత్తో బాణం పట్టుకుని అభయముద్ర కలిగి ఉంటాడు. స్వామి కుడిప్రక్క పరమశివుడు దర్శనమిస్తాడు. రెండు అంతస్తులలో క్రింది అంతస్తులో యంత్రం మరియు భగవంతుని పీఠం ఉన్నాయి. యంత్రానికి నమస్కరిస్తూ ప్రదక్షిణం చేస్తూ యంత్రానికి నాలుగు వైపులా పంచాయతన దేవతలైన గణపతి, సూర్యుడు, బాలా త్రిపుర సుందరి, మహేశ్వరులను దర్శించవచ్చు. ఆలయంలో చైత్ర శుద్ధ పాడ్యమి, నవమినాడు సీతారామ కళ్యాణం, శ్రావణ బహుళ అష్టమినాడు శ్రీకృష్ణ జయంతి, శ్రావణ శుద్ధ విదియనాడు సత్యనారాయణ స్వామి జయంతి, భాద్రపదంలో గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు, వైశాఖ శుద్ధ పంచమినాడు కనకదుర్గ జాతర, కార్తీక శుద్ధ పూర్ణిమనాడు గిరిప్రదక్షిణం, కార్తీక మాసంలో జ్వాలాతోరణం జరుపుతారు. శ్రీ సత్యనారాయణ స్వామి స్వయంభూ విగ్రహం భక్తులచే కనుగొనబడిన పవిత్ర ప్రదేశం సమీపంలో ఉన్న క్షేత్రపాలకుడు శ్రీరాముని మందిరం ఉన్నది. సత్యదేవుని అన్ని రోజులలో ఉదయం ఐదు మధ్యాహ్నం పన్నెండు వరకు తిరిగి సాయంత్రం ఐదు నుండి రాత్రి తొమ్మిది వరకు దర్శనం లభిస్తుంది.